ఇది నా ఒక్కదానికి జరిగిన అన్యాయం కాదు. ప్రజల పక్షాన నిలబడి ఈరోజు కొట్లాడుతున్నందుకు, ప్రజల కోసం ఎందుకు పాలక పక్షం ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోవడం లేదు అని మేము ప్రశ్నిస్తున్నందుకు నా మీద ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది కేసులు పెట్టడమే కాకుండా, దాడులు చేయడమే కాకుండా ఇన్ని మాటలు అంటారా? ఇది అవమానం కాదా? నన్ను మరదలు అంటే నాకు ఎలా ఉండాలి? మిమ్మల్ని మీ భార్యనో అంటే మీకు ఎలా ఉంటుంది? నన్ను కొజ్జా అంటే ఎలా ఉంటుంది? మిమ్మల్ని మీ భార్యనో అంటే మీకు ఎలా ఉంటుంది? నన్ను సికండి అంటే ఎలా ఉంటుంది? మిమ్మల్ని మీ భార్యను అంటే మీకు ఎలా ఉంటుంది? నల్లిని నలిపేసినట్టు నలిపేస్తాము ఇలాంటి మాటలు మాట్లాడితే ఏ మహిళకైనా ఇది అవమానం కాదా? నాకు జరిగితే అవమానం మహిళలకు జరిగినట్టు కాదా? మహిళలందరూ గమనించాల్సిన విషయం ఇది. మహిళలను గౌరవించే సర్కారు కానే కాదు. మహిళలందరూ కేసీఆర్కు తిరగబడాలి. బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మహిళలందరూ ఒక్క తాటిపైకి రావాలి. మహిళలందరూ కంకణం కట్టుకొని బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్కు, ఈ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలందరికీ బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చింది, అవసరం ఉంది. మన గౌరవం మనం నిలబెట్టుకోలేకపోతే, మనం కాపాడుకోలేకపోతే, మనం కొట్లాడుకోలేకపోతే అసలు మనకు గౌరవమే ఉంచరు, నిలబడదు.